హాయ్, నమస్తే, అస్సలం అలైకుం. ఈరోజు మన వీడియోలో ఉగాది స్పెషల్ బొప్పట్లు చేయబోతున్నాను. ఈ బొప్పట్లు సాఫ్ట్గా చక్కగా పొంగుతూ మృదుగా వస్తాయి. మరి ఈ కమ్మని నేతి బొప్పట్లు ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీకు ఇక్కడ చూస్తేనే తెలిసిపోతుంది ఎంత మృదుగా వచ్చాయో. మరి ఈ నేతి బొప్పట్లు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక కుక్కర్లోకి ఒక కప్పు శనగపప్పును వేసుకుని బాగా కడిగి తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు కప్పుల దాకా వాటర్ని వేసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోండి. ఇప్పుడు మనం పిండిని కలుపుకుందాం. ఒక బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని వేసుకోండి. మీరు గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని పిండిని కలుపుకోండి. పిండిని సాఫ్ట్గా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా స్టిక్కీ స్టిక్కీగా కలుపుకోండి. ఇలా కలుపుకున్నాక ఇందులోకి నెయ్యిని కానీ ఆయిల్ని కానీ వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకుంటున్నాను. అలాగే రెండు టీ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకుంటున్నాను. ఇలా రెండు వేయడం వల్ల బొప్పట్లు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. ఇలా వేసుకున్నాక పిండిని బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకుంటే పిండి అనేది అంత సాఫ్ట్గా ఉంటుంది. ఇలా కలుపుకున్నాక కనీసం ఒక గంట పాటు నానబెట్టుకోండి. మనం ముందుగానే నానబెట్టుకున్న పప్పును మూత పెట్టి మూడు లేదా నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. నేను ఇక్కడ నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. పప్పు అనేది ఈ విధంగా మెత్తగా ఉడికిన తర్వాత ఈ పప్పును మనం జల్లెడ పట్టుకోవాలి. ఎక్స్ట్రాగా ఉన్న వాటర్ మొత్తం తీసేయాలి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదు. ఇలా జల్లెడ పట్టుకున్నాక పప్పును ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే పప్పును తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లాన్ని వేసుకోండి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న పప్పును కూడా వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడిని కూడా వేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోండి.
ఈ బెల్లం కరిగి ముద్దలా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకుని కుక్ చేసుకోండి. ఇలా కలుపుతూ ఉంటే మెల్లమెల్లగా గట్టి పడుతుంది. చూడండి, ఈ విధంగా దగ్గరయ్యాక స్టవ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. ఇప్పుడు మనం పిండిని చూద్దాం. పిండిని నేను గంట పాటు నానబెట్టుకున్నాను. ఈ పిండిని మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలిపితే బొప్పట్లు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. ఈ పిండి నుంచి కొద్దిగా పిండిని తీసుకుని రౌండ్ లాగా చేసుకోండి. మిగిలిన పిండిని ఎండిపోకుండా క్లాత్తో కవర్ చేసి పెట్టుకోండి. ఇలా పప్పు పూర్తిగా చల్లారాక మనం పిండిని ఎంత సైజులో తీసుకున్నామో అదే సైజులో వీటిని కూడా రౌండ్ లాగా చేసుకోండి. ఇలా చేసుకుని ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు ఒక ప్లాస్టిక్ కవర్ని తీసుకొని కొద్దిగా నెయ్యిని రాసుకోండి. ఇప్పుడు పిండిని కొంచెం స్ప్రెడ్ చేసి ఈ పూర్ణాన్ని తీసుకొని ఈ పిండిలో పూర్ణాన్ని ఈ విధంగా కవర్ చేయండి. పైన ఎక్స్ట్రా పిండిని తీసేయండి. చేత్తో ఈ విధంగా వీలైనంత పల్చగా ఒత్తుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్నాక స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఈ బొప్పట్లను మెల్లగా వేసుకోండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత మరోవైపు తిప్పుకొని కాల్చుకోండి. పైనుండి కొద్దిగా నెయ్యిని స్ప్రెడ్ చేయండి. మరోవైపు కూడా తిప్పుకొని నెయ్యిని అప్లై చేయండి. ఇలా బొప్పట్లను కాలిస్తే చక్కగా పొంగుతాయండి. మంటను మనం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి. ఇలా మనం రెండు వైపులు కాల్చుకున్న తర్వాత తీసేయడమే. అంతేనండి, బొప్పట్లను ఈ విధంగా చేసుకుంటే చాలా మృదుగా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.